శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. వం కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఈ మధ్యకాలంలో చాలామంది చిన్న చిన్న మామూలు లే పీపుల్ దగ్గర నుంచి సెలబ్రిటీస్ అయినటువంటి సినిమా హీరోలు కూడా చూసాం, వాళ్ళ ఇంటర్వ్యూస్ చూసాం. అలాగే చాలామంది డబ్బున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు కూడా చూసాం. ఏమంటే మేము ఒక రేంజ్లో ఒక హీరోగా నేను ఎదుగుతున్నప్పుడు, లేకపోతే నేను ఒక హీరోయిజంతో నేను ఒక రంగంలో దూసుకెళ్ళిపోతున్నప్పుడు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు వీళ్ళంతా కూడా అప్పుడు నాకు రైవల్రీ ఎవరితో అయితే ఉందో, రైవల్స్ లేదా నా బంధువులు లేదా నా స్నేహితులు, నా అభివృద్ధిని చూడలేనటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా నాకు చేతబళ్ళు చేయించేశారు అని చెప్తున్నారు. ఇంకొక స్టెప్ డీప్గా వెళ్ళి, బాధపడేవాడికి నొప్పి తెలుస్తుందండి, అది నేను అనుభవించాను కాబట్టి నాకు తెలిసింది అంటే, నొప్పున్నవాడు కాలి మంట కాలింది అనుకోండి, ఆ కాల ఆ మంట మాకు తెలుస్తుంది, అవతలడికి ఏం తెలుస్తుంది, లెక్చర్లు ఇస్తారు తప్ప అనేటటువంటి విధానంలో చాలామంది మాట్లాడారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. చదువుకున్నా సరే ఇటువంటి వ్యక్తులు ఈ మూఢనమ్మకాల బాటలో పడుతున్నారు. పాపం గోగినేని బాబు గారు, అలాగే ఐక్యరాజ ఈ వీళ్ళంతా కూడా జన విజ్ఞాన సమితి వాళ్ళు, వీళ్ళందరూ కూడా పాపం ఎంత విజ్ఞానాన్ని నూరుపోసినా సరే వాళ్ళని గాడ్ సెంటర్డ్ ఫిలాసఫీ వాళ్ళ దగ్గర లేకపోవడం వల్ల డాగ్మా సెంటర్డ్ ఫిలాసఫీ మూఢనమ్మకాల్లో ఇరుక్కుపోయినటువంటి వీళ్ళు వీళ్ళు అప్రోచ్ అయినటువంటి డాగ్మా సెంటర్డ్ ఫిలాసఫీ కపట గురువుల చేతిలో పడిపోయారు. వాళ్ళు ఎక్కిచ్చేశారు, ఇంజెక్ట్ చేస్తారు సంవత్సరాలు సంవత్సరాలుగా, నీకు చేతబడులు జరిగినాయి, వశీకరణాలు జరిగినాయి, చిల్లంగలు జరిగినాయి అని. ఇంక వీళ్ళకి తెలియకుండానే వీళ్ళే ట్రాన్స్లోకి వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయి మెటీరియల్ సెంటర్డ్ ఫిలాసఫీ అవడం వల్ల నాస్తికులు అనేటటువంటి ముద్ర వేసి వాళ్ళని సమాజ శ్రేయస్సు కోసం వాళ్ళు పాపం ఎంత మంచిగా చెప్పినా కూడా చేతబళ్ళు ఉన్నాయండి, ఇవి తర్వాత చిల్లంగలు ఉన్నాయండి, మాకు చేసేసారండి అని చెప్పడం ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మీరు ఇన్ఫ్లుయెన్సర్స్ అండి, సమాజంలో హీరోలుగా ఉన్నవాళ్ళు, మీరు ఆఫీసర్లుగా ఉన్నటువంటి వాళ్ళు, పొలిటీషియన్స్గా ఉన్నటువంటి వాళ్ళు, చదువుకున్నటువంటి వాళ్ళు, మీకు తెలీదా? ఎందుకు మరి మీరు లెజెండ్స్గా ఎదగలేకపోయారంటే మీలో లోపం, ఇదే లోపం. ఏం లెజెండ్స్గా ఎదిగిపోయినటువంటి వాళ్ళు ఇలా చేతబడులు చేశారని చెప్పేసి కూర్చున్నారా? వాళ్ళు కూర్చోలేదు కదా.
అంటే వాళ్ళు ఏరుకున్నటువంటి గురువులు, ఎప్పుడు మనం పట్టుకున్నటువంటి గురువులు, వాళ్ళు సమాజాన్ని సామాజిక స్పృహ తీసుకొచ్చేటటువంటి వాళ్ళు అయి ఉండాలి, రెవల్యూషనరీ అండ్ రాడికల్ చేంజెస్ తీసుకొచ్చేటటువంటి వాళ్ళు అయి ఉండాలి, ఆ భావాలు ఉండాలి. ఇప్పుడు ఒక ప్రభాత్ రంజన్ సర్కార్ ఎప్పుడైనా ఇలా చెప్పారా? ఒక స్వామి వివేకానంద ఎప్పుడైనా ఇలాగా చెప్పాడా చేతబళ్ళు ఉంటాయి? ఒక ఆదిశంకరాచార్యులు జగద్గురువులు వచ్చి చెప్పారా నీ అభివృద్ధికి నువ్వు arise, awake and stop not, stop not till you reach your goal. అసలు ఆగొద్దన్నారు, ఆగకుండా నిరంతరం కృషి చేసుకుంటూ వెళ్ళమన్నారు. నీ గోల్ నువ్వు సక్సెస్ అయ్యేంత వరకు ఎన్నో బాధలు వస్తాయి, కానీ ముందుకు వెళ్ళు అంతే అని చెప్పారు. మరి సో వీళ్ళంతా ఎవరు? ఫిలాంథ్రపిస్ట్. వీళ్ళకంటే పోటుగాళ్ళ వీళ్ళు, కపట మంత్రగాళ్ళ, కపట జ్యోతిష్కుల, కపట బ్రహ్మలు వీళ్ళంతా కూడా. మరి ఇటువంటి వాళ్ళని సపోర్ట్ చేస్తూ చేతబడి చేసే అంత గొప్ప మనగాళ్ళ చేసేయమని చూద్దాం. దేశ ప్రధానులు ఎన్నో దేశ ప్రధానులు ఉన్నారు, ఒకరికొకరు పోటీలు ఉంటారు, దేశ సీఎంలు ఉంటారు, రాజకీయ నాయకులు ఉంటారు, ఒకళ్ళొకళ్ళు పడనటువంటి వాళ్ళు. వాళ్ళంతా తెలియక చేతబడులు చేసేసుకోలేక ఒకరికొకళ్ళు అంత పెద్ద పోటుగాళ్ళు లేరు. ఎవడైనా సరే నాకు చేతబడి జరిగిందండి, నేను దానివల్లే నేను పైకి రాలేకపోయానండి అంటే మీకు మానసిక లోపం ఉన్నట్టే లెక్క. మీరు పాడైపోయింది కాకుండా సమాజాన్ని పాడు చేసేయడం కోసం వచ్చి మాకు చేతబడి జరిగినాయండి అని మీ పక్కింటి వాళ్ళకి చెప్పినా ఎదురింటి వాళ్ళకి చెప్పినా ఇదంతా కూడా భ్రమ, కేవలం భ్రమ. మీరు సమాజాన్ని మీరు నాశనం చేస్తున్నారు. ఫస్ట్ గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారు ఉన్నారు, జగద్గురువులు. వారి దగ్గరికి ఎంతో మంది మానసిక రుగ్మతలతో వచ్చేవాళ్ళు ఉంటారు. చేతబళ్ళు చిల్లంగులు పేర్లు పెట్టుకున్నారు వాళ్ళు. గాణగాపురం వస్తారు, నిద్రలు పోతారు, ఎన్నో రోజులు దత్తాత్రేయ సమక్షంలో అక్కడ పడుకుంటారు. అలాగే అలంపురం జోగులాంబాదేవి గుడి దగ్గర అమావాస్య అమావాస్యకు వస్తారు, గాణగాపురం పౌర్ణమి పౌర్ణమి రోజుకు వస్తారు. అరే చేతబళ్ళు లేవరా మొగుడా అని చెబితే ఉన్నాయి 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 అని చెప్తుంటే ఇంకేం చెప్పాలా? అది కాస్మిక్ సీక్రెట్. అది అంత పెద్ద పోటుగాళ్ళ ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు. ఎవడు రమ్మన్నాడు? రమ్మను. గోగినేని బాబు వస్తారు, మా మన జన విజ్ఞాన చైతన్య పాలన పేర్లు తెలియదు కానీ పాపం అందరు కూడా వస్తారు, కృష్ణకుమార్ అక్క వీళ్ళంతా కూడా కమాన్ రమ్మనండి కూర్చుంటారు, చేతబళ్ళు చేయమనండి చూద్దాం. ఈ పిచ్చి నమ్మకాలతో గాడిదల్లాగా చదువుకున్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది. రమాదేవి అని ఒక గాడిద ఉంది, గాణగాపురం దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళడానికి డబ్బులు ఇవ్వండి డబ్బులు ఇవ్వండి అని అడుక్కుంటా ఉంటుంది. దాని బతుక ఎప్పుడు అడుక్కునే బతికే అనమాట. ఇక అన్ని గుళ్ళల్లోనూ. పాపం ఆడపిల్ల కాబట్టి పాపం ఏదో పేదరికం అని అనుకుంటే లావిష్గానే ఖర్చు చేసుకుంటుంది, ఏదో నలుగురు భక్తులను కలిసి వెళ్తూ ఉంటారు, ఏదేదో చేసుకుంటూ ఉంటారు. మరి ఎందుకు తగ్గలేదు చేతబడినప్పుడు? వాళ్ళకి తెలుసు చేతబడి లేవు, గీతబడి లేవు. నీ ప్రతిభతో నువ్వు పైకి రాలేకపోయావు, ఇది కర్మ సిద్ధాంతం. ఇది నీ యొక్క ఫేట్ వల్ల, నీ యొక్క దురదృష్టం వల్ల నువ్వు ఎదగలేకపోయావు. కాబట్టి దానికి చేతబడి అనే ఒక అందమైన పేరు పెట్టుకొని మిమ్మల్ని మీరు భ్రమంలోకి దింపుకొని మీరు మీకు ఎదగలేకపోయారు. ఆర్థికంగా ధన నష్టం చేయడానికి, మరి పేరు ప్రతిష్టలను దెబ్బతీయడానికి, మీ కుటుంబంలో అనేక రకమైనటువంటి సమస్యలు పెట్టడానికి, భార్యాభర్తల మధ్య వివాదాలు పెట్టడానికి, ఇవన్నీ కూడా చేతబళ్ళు చేసేసారు మాకు అనేటటువంటి సింపుల్ సాకుతో సమాజాన్ని భ్రష్టత్వం చేసేస్తున్నారు. మరి ఇటువంటి కపటగాళ్ళు ఎవరైతే చేతబళ్ళు ఉన్నాయని, చేతబళ్ళు మేము చేసేస్తాము, వశీకరణాలు మేము చేసేస్తాము, తీసేస్తామనేటటువంటి బోడిగాళ్ళకి వీళ్ళకే సగం మందికి భార్యలు వదిలేసిన వాళ్ళు ఉన్నారు, సగం మందికి వాళ్ళ కుటుంబంలో స్థిరత్వం లేదు. ఓన్లీ వాళ్ళు ఏంటంటే మనీని డబ్బులు చేసుకోవడం అంతే, దానికోసం తప్ప మరొకటి లేదు. Simply looting the money from the public pockets. మరి ఇదంతా కూడా ఈ మూఢనమ్మకాల నుంచి ఎప్పుడు సమాజం బయటకు వస్తుంది? గురుబలం ఉన్నప్పుడు బయటకు వస్తుంది. గురువే లేడు మీకు ప్రాపర్ గురువు. ఏమన్నా అంటే ఆ గురువు దగ్గర ఈ గురువు దగ్గరికి వెళ్ళాను. How foolish. ఎవడో ఇప్పుడు సాధువులుగా ఉన్నవాళ్ళు తర్వాత ఏదో కొన్ని మీటింగులు పెడితే దేవుడు పిట్టకథలు చెప్తే ఎవడన్నా వస్తాడు. మరి అటువంటి నార్త్ ఇండియాలో చాలామంది బాబాలు అవనియండి, వీళ్ళు అవనియండి, వాళ్ళు చాలా శక్తులు ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఏం శక్తులు ఉంటాయి అసలు? స్పృహని మాట్లాడుతున్నారా? తెలిసి మాట్లాడుతున్నారా? అసలు మానవుడికి శక్తులు వస్తాయా? చాలా శక్తులు ఉన్నాయండి. ఆంజనేయ స్వామి పూజ చేస్తే ఆంజనేయ స్వామి శక్తులు వచ్చినాయి, అమ్మవారు పూజ చేస్తే అమ్మవారికి శక్తులు వచ్చినాయి, ఆయనకు ఉన్నాయి, మనం చూసేసాం. చేసేమనైతే శక్తులు కూడా పిట్టకథలు ఎందుకు చెప్పుకుంటాడు? కృష్ణుడిలాగా గోవర్ధన పర్వతం ఎత్తమని చూద్దాం, రాముడిలాగా శివధనస్సుని ఎత్తమా విరచమని చూద్దాం. సమాజంలో ప్రభాత్ రంజన్ సర్కార్ గారు తన శిష్యుడైనటువంటి doctor Ravi Batra South Methodist University ప్రొఫెసర్కి ఒక ప్రోగ్రెసివ్ యూటిలైజేషన్ థియరీ అని ఒక థియరీ ఇస్తే ఆ థియరీని సబ్మిట్ చేసుకుంటే నోబెల్ ప్రైజ్ వచ్చింది, ప్రభుత్వం గుర్తించింది. అలా రావాలా? మ్యాజిక్స్ ఏంటి మ్యాజిక్స్? సో ఇవన్నీ కూడా నాన్ సెన్స్ను బోధించేటటువంటి చదువుకున్న వాళ్ళు ఎక్కువైపోయారు. వీళ్ళు సమాజానికి చాలా డేంజర్ అనమాట వీళ్ళంతా కూడా. కాబట్టి ఇటువంటి సెలబ్రిటీస్ కానీ, సెలబ్రిటీస్ ఏంటి సెలబ్రిటీస్ నలుగురు జనాలు చూస్తే ప్రముఖ జ్యోతిష్కుడు, నలుగురు జనాలు నాలుగు వీడియోలు రిలీజ్ చేసరికి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నాలుగు సినిమాలు హిట్ అయ్యేసరికి ప్రముఖ హీరో. ఇలాగే చెప్పారా డాక్టర్ నందమూరి తారక రామారావు గారు? అలాగే చెప్పారా డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు? అలాగే చెప్పారా? What is all this nonsense? కాబట్టి మీ యొక్క ఆర్థిక సమస్యలకి, మీ యొక్క బాధలకి, మీరు జీవితంలో ఎదగలేకపోవడానికి కారకులు ఎవరు అంటే చేతబళ్ళు కాదు, మీలో ఎక్కడో లోపం. ఆ లోపం మీకు గురువు లేకపోవడం, సరైనటువంటి మార్గదర్శకత్వం లేకపోవడం.
కాబట్టి ఆదిశంకరులు నువ్వు గురువుగా అంగీకరించావా? ఆదిశంకరాచార్య లిటరేచర్ చదివావా నువ్వు? అసలు వివేకానందుడి లిటరేచర్ చదివావా? పరమహంస యోగానందుల వారి లిటరేచర్ చదివావా? ప్రభాత్ రంజన్ సర్కార్ గారు సైన్స్లో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి ఈ రోజున Stanford universities, M I T, Cambridge universities, Columbia universities, Duke యూనివర్సిటీస్లో సిలబస్గా పెట్టి అధునాతన కాలంలో రాకెట్లు చంద్రయాన్, మంగళయాన్, తర్వాత శుక్రయాన్ మీదకి వెళ్ళిపోతున్నాం. ఇటువంటి కాలంలో ఇటువంటి నీచ చీడ పురుగులు బయలుదేరి ఈ చేతబళ్ళు ఉన్నాయి, చేతబళ్ళు చేస్తున్నారు అని చూ చెప్తున్నారు. అలా చెప్పకపోతే ఈ ప్రజలు కూడా బుద్ధి లేదు. మోస్ట్ ఆఫ్ the people అసలు వీడియోలే చూడరు. నాస్తికులు చెప్పేవి నాస్తికులండి వాళ్ళు. ఏం నాస్తికులు? సమాజాన్ని సవ్యమైనటువంటి మార్గంలో తీసుకెళ్తున్నారు వాళ్ళు, మంచి చెప్తున్నారు వాళ్ళు. మ్యాజిక్లు ఏంటి? నోట్లో నుంచి శివలింగాలు తీయడాలు, తర్వాత మ్యాజికల్ మెరాకిల్స్ చేయడు బాబా ఎప్పుడు కూడా. సాక్షాత్ దేవుడు అనేవాడు మెరాకిల్స్ చేయడు. హ్యూమన్ బాడీతో వచ్చాడు, నాలాగే ఉన్నాడు దేవుడు, నాతో మాట్లాడుతున్నాడు, నాకు వాట్సాప్ కాల్ చేస్తున్నాడు, నేను చాటింగ్ చేస్తున్నాను. వాళ్ళకి తెలుసు నేను ఇప్పుడు ఎవరెవరితో మాట్లాడుతున్నానో. ఇప్పుడు వాళ్ళందరూ కనుక ఈ వీడియో విన్నట్లయితే వాళ్ళకి తెలుసు, ఇది వాళ్ళకి అర్థమవుతుంది. కానీ మూర్ఖ ప్రజలు మాత్రం కొంతమంది ఇంకా వాదిస్తూనే ఉంటారు, ఇంకా మాధ్యమ చేతబడులు చేసే చేసేసారని భ్రమల్లోనే ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు దొబ్బెట్టుకుంటా ఉంటారు. కనీసం డబ్బులు కొంతమంది సెలబ్రిటీస్ పేరుతో ఉన్నటువంటి వాళ్ళు డబ్బులే కొడతారు. వాళ్ళు ఏదో వాళ్ళు వెళ్తారంతే, సానుభూతి కోసం ప్రజలు ఎందుకు రాలేదు, పైకి రాలేదు అని అనుకుంటారని చెప్పేసి వాళ్ళు ఇలా చెప్తా ఉంటారు. So please don't spoil the society. You have no right at all to spoil the society. మీకు ఏమైనా దమ్ముంటే, మీరు ఏమైనా సమాజాన్ని బాగు చేయాలనుకుంటే come on, come to the society. Camera ముందుకు రండి, మాట్లాడండి, సమాజానికి మంచి మెసేజ్లు ఇవ్వండి, సమాజాన్ని సంస్కరించండి, మూఢనమ్మకాలను పెంచకండి. మీరు ఎలాగో దాన ధర్మాలు ఇవ్వలేదు, పేదవాళ్ళకి ఏమిచ్చారు? Come on, take the list. ఒక సినిమా హీరో ఉంటాడు, ఏమిచ్చావు నువ్వు డబ్బులు? ఎప్పుడో పది సంవత్సరాలకు ఒకసారి ఒకడికి ఏదో చిన్న డబ్బులు ఇచ్చి నేను దాన ధర్మాలు చేసేస్తున్నాను, ఆర్ఫర్స్ చూసేస్తున్నాను, సాధువులు చూసేస్తానంటే సరిపోదు. రెగ్యులర్ ఉంటుంది మన ధర్మశాస్త్రం, టెన్ పర్సెంట్ ప్రతి నెల ఇవ్వాలనుంది. ఇచ్చావా నువ్వు? ఎందుకు నీ కర్మల్ని ఇచ్చేస్తాడు ఆఫీసర్స్ ఎవరైనా సరే. ఈ చేతబళ్ళ బ్యాచ్ అంతా కూడా అందుకనే మీరు అలా అజ్ఞానంలో ఉండే నాశనం అయిపోతారన్నమాట. మిమ్మల్ని ఏ గురువు కూడా రక్షించలేడు. Because you don't rely on reality and you don't depend on any one. And at least మిమ్మల్ని మీరే ఉద్ధరించుకోవాలనేటటువంటి బుద్ధి జ్ఞానం కూడా మీకు లేదు. కాబట్టి ఇటువంటి చేతబళ్ళు ఉన్నాయి, చిల్లంగులు ఉన్నాయి, దానివల్ల మేము ఇలా అయిపోయాము అనేటటువంటి బాధతో ఉంటారు. జగద్గురు అంటే ఏంటి? దత్తాత్రేయుడు ఊరు వెళ్ళిపోవడం అనుకున్నారా బస్సు వేసుకొని, లేకపోతే ట్రిప్స్ పెట్టేసి యాత్రలు అనుకుంటున్నారా? గాణగాపురం దత్తాత్రేయ స్వామి వారి దగ్గరికి వెళ్ళడం అంటే గురుదేవుడు ఆయన. నీ గురువు దగ్గర నీ స్కూల్లో నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఇప్పుడు సినిమా హీరోవా లేకపోతే ఇప్పుడు ఆఫీసర్వో, నీ ఇష్టం వచ్చినట్టు డ్రెస్ వేసుకొని నేను వెళ్తానంటే స్కూల్లో రానేసారు, get out of the school అని చెప్తాం. ఎందుకని? స్కూల్కి ఒక యూనిఫామ్, స్కూల్కి ఒక కోడ్, ఒక కాండక్ట్. సీఎం కొడుకైనా, పిఎం కొడుకైనా, లేకపోతే మామూలు లేమ్యాన్ కొడుకైనా same uniform you have to wear.
సేమ్ పద్ధతులు, డిసిప్లిన్ ఇవన్నీ ఉంటాయి. అలా లేని చోట పెరిగారు కాబట్టి ఇలాంటి మూఢనమ్మకాల్లో పెరిగిపోయారు. Please, so please I request you all, ఎవరైతే ఇలా మూఢనమ్మకాల భ్రమలో ఉన్నారో మీరంతా బయటకు రండి, చదవండి. జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు ఎక్కడన్నా చెప్పారేమో చెప్పండి, స్వామి వివేకానందుడు ఎక్కడన్నా చెప్పాడేమో చెప్పండి, తర్వాత ఈ పరమహంస యోగానందుల వారు ఎక్కడన్నా చెప్పారా, లేకపోతే ఈ యొక్క ప్రభాత్ రంజన్ సర్కార్ గారు ఎక్కడన్నా చెప్పారా? ఎక్కడా చెప్పరు వాళ్ళు. They are all social reformers, they are all social renovators. సిగ్గులేదు మీకు చెప్పడానికి? దాన్ని ప్రోత్సహించే గాడిదలకి అదే పొట్టకూటి కాబట్టి వాళ్ళు ఏదో చెప్పుకుంటారు, వాళ్ళ ట్రాప్లోకి వెళ్తారు మీరు చదువుకొని. Do service to the poor, పేదవాళ్ళకి సేవలు చేయండి, పేదవాళ్ళకి దాన ధర్మాలు చేయండి, తర్వాత అనాథ పిల్లలకి ఇవ్వండి, వాళ్ళ చదువులకి మీరు ముందుకు తీసుకెళ్ళండి, సాధువులకి ఇవ్వండి. సాధువులు అంటే కాషాయ బట్టలు కట్టుకున్న ప్రతి ఒక్కడు సాధువు అయిపోతాడా? ఈ విధమైనటువంటి పరిశోధన ఇదంతా ఎందువలనంటే కొన్ని గ్రహాల యొక్క కాంబినేషన్ వల్ల ఇలా ఇడియట్ గా మారిపోతారు, ఇడియాటిక్ సైకాలజీ వచ్చేస్తుంది వాళ్ళకి. ఎంత చెప్పినా మార్పు రాదు. కనీసం నేను చెప్పే దాంట్లో వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ అయినా సరే ఒక్కళ్ళైనా మారినట్లయితే మన ఈ ప్రయత్నాలు, ఈ అరుపులకి, ఎనర్జీ వేస్ట్కి మనకి ఒక దారి దొరుకుతుంది. గోగినేని బాబు గారు, ఇతర జనవైద్య విజ్ఞాన వేదిక వాళ్ళు, ఇతర మంచి గురువులు ఉన్నారు, మంచి భక్తులు భక్తులుగా ఉన్న వాళ్ళు కూడా. అటువంటి వాళ్ళు ఎవరూ చెప్పలేదే. మీ సెల్ఫిష్ కాజుల కోసం, మీ సెల్ఫిష్ సానుభూతుల కోసం దయచేసి సమాజాన్ని పాడు చేయొద్దు. ఇవన్నీ కూడా ఏ ఏ గ్రహాలు ఈ రకంగా చేతబడులు ఉన్నాయని ఇలాగని ఈ పన్నెండు రాసుల వారిని ఎలా భ్రమింపజేస్తాయో మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒక్కొక్క రాశికి విడివిడిగా చూసుకుందాం. మేషరాశి. ఈ మేషరాశి వాళ్ళకి సినిమా హీరోలు ఉంటారు, ఎయిర్ ఫోర్స్ కమాండర్లు ఉంటారు, చర్చ్లో పాస్టర్లు ఉంటారు. ఈ పాస్టర్ నా కొడుకులకు కొంతమందికి వాళ్ళకి వాళ్ళకి ఎందుకు దెయ్యాలు పట్టవు, పంతులు గాళ్ళకి ఎందుకు పట్టవు? కొంతమందికి ఎవరైతే చేతబడి, అందరు పంతులు కాదు, అందరు పాస్టర్లు కాదు, నేను చెప్తున్నానండి. దేవుని వాక్యం చెప్పేటటువంటి వాళ్ళకి ఎప్పుడు కూడా మనం ఎప్పుడు శిరసు వంచి నమస్కరిస్తాం. బోకుగాళ్ళు ఉంటారు చూసారా, దెయ్యాలు తీస్తాం, దెయ్యాలని ఇచ్చేస్తాం, దెయ్యాలు పట్టింది, హీలింగ్లు. అరే బోకునా కొడకల్లారా, మీకెందుకు పట్టరా? మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎందుకు పట్టవరా? సెలబ్రిటీస్ ఎందుకు పట్టవు? ఈ పేదవాళ్ళకి ఎందుకు పడతాయి వీళ్ళకి? అంటే వీక్ మైండెడ్ గాళ్ళు వీళ్ళు. ఇదంతా గురుడు మకర రాశిలో ఉంటే అంతే అనమాట. అంతేకాకుండా కొన్ని గ్రహాల యొక్క కాంబినేషను, దెయ్యం పట్టినట్టు ఎగురుతూ ఉంటారు చూసారా, ఆ ఎగురుతున్నటువంటి వాళ్ళంతా కూడా దెయ్యాలని చెప్పేసి వాళ్ళు హీలింగ్లు, exorcism. What is that?
ఎగ్జార్సిస్ట్ అని ఒక సినిమా వచ్చింది, కూడా కల్లరా పీక్కుని తినేస్తాయి మిమ్మల్ని అందరినీ. నిజంగా దెయ్యం కనుక వస్తే మీకు తెలుస్తుంది. పొట్టకుడు కోసం ఏదో ఏడుపులాడండి, సమాజాన్ని భ్రష్టత్వం చేయొద్దు. సో ఇటువంటి మేషరాశి వాళ్ళకి పాపం కొన్ని గ్రహాల యొక్క కేతువు, మొన్న చూడండి పిశాచ యోగం వచ్చిందని మహానుభావులు అంతా పెట్టారు, నేను కూడా చెప్పాను పిశాచ యోగం అని, కుజకేతువులు ఇద్దరు కలిస్తే అని. అంటే వీళ్ళందరికీ ఆ కాంబినేషన్స్ వల్ల, కొన్ని ప్లానెట్స్ కాంబినేషన్స్ వల్ల మనకి ఈ యొక్క మేషరాశి వాళ్ళు మాకు దెయ్యాలు పట్టినాయి అని అనుకుంటా ఉంటారు అనమాట, ఎగురుతా ఉంటారు. ఏమంటే బెడ్ మీద బెడ్ రిడన్ అయిపోయింది, డాక్టర్ దగ్గరికి వెళ్ళు, బెడ్ రిడన్ అయితే ఏం రోగాలు వస్తే పంతులు తీరుస్తారా, పాస్టర్లు తీరుస్తారా, లేకపోతే తురక హజరత్తులు తీరుస్తారా? డాక్టర్లు ఎందుకు చదివారు ఐదున్నర సంవత్సరాలు ఎంబీబీఎస్, ఎండి, తర్వాత సూపర్ స్పెషాలిటీస్ ఎందుకు చేశారు? డాక్టర్లకే అందుబట్లేదు, టెస్ట్లకే అందుబట్లేదు. వీళ్ళ పెద్ద మొనగాళ్ళు వచ్చేసారు, దేవుడు ఏజెంట్లు, దేవుడు పియ్యలు, దేవుడు వీళ్ళకి వీళ్ళ గుత్తత రాశాడు. ఎక్కువ మాట్లాడితే దేవుడికే పగిలిపోద్ది అనమాట. ఏంటి పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే పక్షవాతాలు వచ్చేస్తాయి నాయన. మీ అందరికీ కూడా ఇలా చెప్తే దేవుడికి పగిలిపోద్ది అని చెప్పి, దేవుడు గాడ్ మానిటరింగ్ ఏజెన్సీ అని ఉంటుంది. ఆ గాడ్ మానిటరింగ్ ఏజెన్సీ అంటే దేవుడు పిచ్చి పనులు చేస్తే దేవుడి మీద కూడా మానిటరింగ్ ఏజెన్సీ ఉంటుంది. ఏంట్రా దేవుడు తప్పు చేసావని. దానికి నామధారకుడు అనేవాడు హెడ్. గురుచరిత్ర చదువుకోండి తెలుస్తుంది. I will complaint to the Sapta Rishis, I will complaint to all the devotees అంటాడు. కాబట్టి ఇలాంటి ఏజెన్సీలు ఉంటాయి నాయన. కాబట్టి మేషరాశి వాళ్ళందరికీ కూడా వృత్తిపరంగా బ్రహ్మాండంగా డబ్బులు ఉన్నాయి, ఏలినట్స్ అని పట్టింది. కొంతమంది గ్రహ కాంబినేషన్ల వల్ల, కొంతమంది ఈ కొంతమంది గ్రహ కాంబినేషన్ల వల్ల మనకి ఎగురుతూ దెయ్యాలు పట్టేసినాయేమో, చేతబళ్ళు చేసేసినాయేమో అని భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఏం లేవు, హాయిగా హ్యాపీగా ఉండండి చక్కగా. ఏలినట్స్ అని కాబట్టి కాస్త డిప్రెషన్లో వచ్చేసి నరాల వీక్నెస్ ఇలా ఊగిపోతారనమాట కొంతమంది. అది చూసేసి హిస్టీరియా లాగా పూనకాలు వచ్చేసినట్టు ఇవన్నీ చేస్తారు. సో మేషరాశి వారికి అన్ని విధాలుగా బ్రహ్మాండంగా ఉంది. ట్రాన్స్ఫర్లు, ఉద్యోగాలు రావడం, కొత్త ఉద్యోగాలు రావడం, చదువులో కొంచెం వెనకబడిపోతారు, గవర్నమెంట్ పోస్టుల్లో కొంచెం ఇది డౌన్ అవుతారు. ఈ రకంగా అన్నీ ఉన్నాయి. పరిహారాలు మనం శాస్త్రబద్ధంగా చేసుకోవాల్సినటువంటిది మనకి ఈ యొక్క శని జపం చేసుకోండి, ఎల్నట్ శని జరుగుతుంది కాబట్టి శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనము శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి. మహాకాళి అమ్మవారి యొక్క హోమానికి మహాకాళి దశ మహావిద్యలో ఒకటి మహాకాళి హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. శుభమస్తు.